గైస్, ఈ వీడియో వచ్చేసి
నా రీతు చూడలేక చస్తున్నా మేడం, నాకైతే బాగా మండుతుంది కడుపు.
ఏం చేస్తారండి అక్కడ?
ఆ రోజు చూడలేక మరి నిద్ర పోవట్లేదు. ఆ లైవ్ లో ఏమో వాళ్ళిద్దరే కూర్చుంటారు, మిగతా నిద్రపోనీయకుండా చేస్తారు. ఆ రాను రాను ఎక్కువైపోతుంది. నాకు చాలా దారుణంగా అనిపిస్తుంది. బిగ్ బాస్ ఎందుకు ఉంచుతున్నారు వాళ్ళిద్దరిని అనిపిస్తుంది మేడం.
చాలా అంటే చాలా ఫైర్ ఉంటుంది, మామూలు ఫైర్ కాదు. మొత్తం నిజాలు మాట్లాడేసుకుందాం. అట్లని చెప్పేసి తప్పని అనడం లేదు, దాన్ని సపోర్ట్ చేసినట్టు కాదు. సో ప్రోమో గురించి మాట్లాడుకుందాం. నాగ్ సార్ మీద నాగ్ సార్ ఏం మిస్టేక్ చేస్తా ఉన్నాడు, ఆడియన్స్ పల్స్ని లైక్ ఎవ్రీ టైం వీకెండ్లో ఇది తప్ప రాంగా, ఇది రైటా, ఇది కరెక్టా అని చెప్పేసి మరీ పోల్స్ వేసి మరీ అడుగుతారు కదా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మొత్తం మాట్లాడుకుందాం. ఈ వీడియోలో చాలా పాయింట్స్ మాట్లాడుకున్నామండి ప్రోమో విషయంలో. ప్రోమో విషయానికి అండ్ ఒక పర్టికులర్ పర్సన్ క్యారెక్టరైజేషన్ చేశారని చెప్పేసి ఓ నాగార్జున సార్ అంతా ఫీల్ అయిపోతా ఉన్నారు. సో కొన్ని నేను వీడియోస్ కూడా ప్లే చేస్తాను ఈ వీడియోలో, సో కొందరు చూడాలి కంపల్సరీ. ఇక్కడ ఎటువంటి సపోర్టింగ్ లేదు, ఇక్కడ ఎటువంటి లేదు. బట్ అది ఉండి కూడా లేదు అన్నట్టు బ్లేమ్ చేసి మాట్లాడుతా ఉంటే like every reviewer like stand తీసుకోవాల్సిన టైం ఇది. సో నాకైతే స్టాండ్ తీసుకోవాలనిపించింది, నేను స్టాండ్ తీసుకుంటా ఉన్నా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి ఏం కథ, సంజయ్ గారిది రాంగా, సుమన్ గారు బ్లేమ్ చేశారని అబద్ధం ఆడుతా ఉన్నారా, నాగ్ సార్ చూసి చూడక మాట్లాడుతా ఉన్నారా, నిజంగా రీతు అంత ఎమోషనల్ అవుతా ఉంది ఆడ, స్టిల్ డిమోన్ ఇట్లా ఓదారుస్తా ఉన్నాడు. అన్ని పాయింట్స్ పెడతాను సింపుల్గా, స్వీట్ అండ్ షార్ట్గా. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ కొట్టి చూడండి, చాలా మందికి రీచ్ అవ్వాలి. రీచ్ అవుతూనే చాలా మందికి ఇది తెలుస్తుంది. 1K likes target పెడతా ఉన్నా, కంప్లీట్ చేయండి. So hey guys, this is Mr Pandu 2000 Mokshith, welcome back to the new video. ఈ వీడియోస్ చాలా అంటే చాలా కొంచెం ఓవర్ ఉంటుంది. ఓవర్ ఇన్ the sense అంటే నిజాలే ఉంటాయి. మళ్ళీ కింద కామెంట్ తిట్టుకున్నా పర్లే కానీ మొత్తం నిజాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం అనుకుంటాను నేను రివ్యూ ఇంత ఫైర్లో చేయడం. First point, Nag sir enter అవుతాడు. ఫ్యామిలీస్ మీరందరూ హ్యాపీగా ఉంటారు, దాని తర్వాత ఇంకా బాగా నడుస్తుంది అనుకున్నాము. ఇట్లయితే నేనైతే అస్సలే హ్యాపీ అవ్వలే, నేనైతే అస్సలే ఎంజాయ్ ఫీల్ అవ్వట్లే, మీరు అట్లాంటి గొడవలు పడినారు, మీరు అట్లాంటి క్రియేట్ చేసుకున్నారని చెప్పేసి వాళ్ళని అడుగుతాడు దేనికి అని చెప్పేసి ఇమాన్యుయల్తో స్టార్ట్ చేస్తాడు. ఎప్పుడు ఇంకా పెద్ద మనిషి ఇమాన్యుయల్తోనే స్టార్ట్ చేస్తారు, ప్రజల మనిషి ఇమాన్యుయల్ కాబట్టి. సో ఇమాన్యుయల్తో స్టార్ట్ చేస్తాడు. ఇమాన్యుయల్ నువ్వు చెప్పు, ఏ విషయంకి ఇంత అయింది అనుకుంటున్నావు గొడవలు అంటే, ఇమాన్యుయల్ ఎమ్మటే టక్కుని చెప్తాడు, రీతుది సంజన విషయంలో ఆ వీకెండ్ నామినేషన్ చేసుకునే టైంలో సార్ అది అట్లా జరగడం అంతమందిలో అనడం బాగాలేదని చెప్పేసి అనగానే మళ్ళీ సుమన్ అన్న సార్ ఇట్లా ఒక అమ్మాయిని మాటలన్నీ బ్లేమ్ చేసినట్టే కదా సార్ అని చెప్పేసి ఇక్కడ నేను సుమన్ అన్న గారి గురించి ఒక స్వీట్ అండ్ స్వీట్ అండ్ షార్ట్గా చెప్పాలనుకుంటా ఉన్నా. ఇక్కడ రెండు వీడియోలు ప్లే చేస్తా చూడండి ఫస్ట్.
ఓ, టీ చాలా బాగుంది ఇప్పుడు.
చూసారు కదా ఎలా ఉంది. ఇప్పుడు సుమనన్న బ్లేమ్ అన్నాడు. ఇప్పుడు అక్కడ జరగనివి ఏమన్నా మాట్లాడి ఉంటే సంజన గారు బ్లేమ్ అనొచ్చు, జరిగాయి. సుమనన్న మాట్లాడాల్సిన మాట ఏంటి సార్, అది అనడం తప్పు సార్, అక్కడ అనంటే అంత బాగా ఉండలేదు, సపరేట్గా పక్కన తీసుకుపోయి చెప్పి నిన్నా బాగుండు, లేకపోతే ఇట్లా ఉంటే మీకే నష్టం అని చెప్పేసి అన్నింటే బాగుండు, ఎందుకు ఈ మాటలు చెప్పమన్నా అంటే మాధురి గారు బయట ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, రీతు వాళ్ళ అమ్మగారే లోపలికి వెళ్ళి మా కూతురికి చెప్పండి అమ్మా, మా కూతురికి చెప్పండి అమ్మా అని చెప్పేసి వాళ్ళ అమ్మగారే మాధురి గారికి చెప్పారంట. మాధురి గారు ఇంటర్వ్యూలో చెప్పారు. అందుకే ఆవిడ అన్హెల్తీ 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 అని చెప్పేశారు. సో ఇక్కడ ఉంది, బట్ సంజన గారి అనేది మాత్రం 100 to 100% wrong. Sanjana గారు అనేది మాత్రం 100 to 100% wrong, ఇది బల్లగుద్ది చెప్తా. బట్ ఏదైతే ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ ఉన్నారో ఇంకా ఒక పర్సన్ అన్నది రాంగ్ అని డిసైడ్ చేయడానికి, పోర్ట్రే చేయడానికి వాళ్ళకి సపోర్ట్ చేస్తే, if it in case house mates సంజనాకి support చేస్తే హౌస్ మేట్స్ కూడా రాంగ్ అయిపోతారని చెప్పేసి ఈజీగా సేఫ్గా sir blame sir, sir wrong sir, sir అది అది సార్, ఇది ఇది సార్ అని చెప్పేసి అనడము. దానికి నాకు సార్ సంజన నువ్వు ఒక ఇద్దరిని క్యారెక్టరైజేషన్ చేస్తా ఉన్నావు, నీకు అర్థమవుతా ఉందా, నీకు అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతా ఉన్నా అంటే ఓపెన్ చేస్తాం గేట్లు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నాడు కదా. ఎన్నిసార్లు ఓపెన్ చేస్తారు గేటు, నాకు అర్థం కావట్లే. అదేదో ఇది ఫ్యామిలీ షో, రియాలిటీ షో, ఒక 22 మెంబర్స్ క్యారెక్టర్స్ని తీసుకొని వచ్చి ఒక 22 separate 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 individual individual mentality పర్సన్ని తీసుకొని వచ్చి ఆడ పెట్టినప్పుడు ఓన్లీ టీనేజర్సే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు, దాంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఏజ్ ఉంటారు, ప్రతి ఒక్కరు ఉంటారు. సో ఇన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు చూస్తూ ఉన్నప్పుడు షో ఎలా నడవాలి, కైండ్ ఆఫ్ లైక్ ఇది తెలుగు సంప్రదాయం అనేది ఎలా ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలుసు. తెలుగు సంప్రదాయం అంటే ఒక పంచలో, ఒక బొట్టులో, ఒక అమ్మాయి చీర కట్టులో ఉంటుంది. అట్లాంటి నువ్వు తెలుగు బిగ్ బాస్ షో అని పెట్టి సమ్ కైండ్ ఆఫ్ నువ్వు ఇట్లాంటివి వీడియోలు చూడండి. ఇంకా 2 వీడియోలు ప్లే చేసా. So this kind of behaviour Sanjana గారు కావచ్చు, రేపు పొద్దున నేను పోతే నేను కావచ్చు, రేపు పొద్దున మీరు పోతే మీరు కావచ్చు, మీ ముందర ఇట్లా జరిగినప్పుడు మీరు పక్కకి తీసుకెళ్ళి చెప్తారా, what ever బయట నుంచి వచ్చిన మాధురి గారు లాగా మీరు అన్ని వెళ్తే అని చెప్తారా, లేకపోతే వాళ్ళ అమ్మగారు వచ్చి నీకు చెప్పేది దండిగా ఉంది పద, నీకు కొట్టేది దండిగా ఉంది పద అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు లాగా అంటారా అనేది మనకే చాయిస్. బట్ సంజనా గారు చూసింది నిజమే, కానీ చెప్పే వే ఏదైతే ఉందో, చెప్పే ప్లేస్ ఏదైతే ఉందో, చెప్పే మాట ఏదైతే ఉందో అది తప్పు. కానీ దానికి నాగార్జున సార్ చేసింది ఏంటంటే అందరిని లేపి, ఇమాన్యుయల్ నీకు కరెక్ట్ అనిపిస్తా ఉందంటే లేదు సార్, సుమన్ అన్న నీకు కరెక్ట్ అనిపిస్తా ఉందంటే లేదు సార్, భరణి గారు మీకు కరెక్ట్ అనిపిస్తా లేదు సార్. ఇంట్లో హౌస్ మేట్స్ ఎలా చూస్తారు వాళ్ళని, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, వాళ్ళే కదా అంటారు. కామెడీ ఎన్నిసార్లు చేయలే ఇమాన్యుయల్ డిమోన్ పవన్ మీద, రీతు మీద, అరే అరే అని చెప్పేసి డిమోన్ పవన్ రీతు మధ్యలో కెమిస్ట్రీని క్రియేట్ చేయడానికి, జోక్స్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ఎన్నిసార్లు ట్రై చేయలేదు. మరి వాళ్ళకి తెలియదా అది అన్హెల్తీనా హెల్తీనా అని చెప్పేసి? సో వాళ్ళు రాంగ్ బిహేవ్ చేశారా రైట్ బిహేవ్ చేశారా అని నేను అడగట్లే. బట్ తను చూసింది మాట్లాడింది, బట్ ప్లేస్ కరెక్ట్గా దానికి ఈయన ఓన్లీ హౌస్ మేట్స్ మాత్రమే ఇది కరెక్టా కాదా రైటా రాంగ్ అంటే ఆడియన్స్ మైండ్లో 90% వాళ్ళు రాంగ్ అనే ఉంది. ఎట్లా చూస్తా ఉన్నారంటే డీమోన్ పవన్ రీతు వాళ్ళ బిహేవియర్ what ever వాళ్ళ కంటెంట్ ఏదో ఒకటి పక్కన పెడితే ఆడియన్స్ 90% సంజన గారి మైండ్ సెట్ లాగానే ఫీల్ అవుతా ఉన్నారు. అరే నిజమే కదా సంజన గారు అంటా ఉన్నది, మేము కూడా చూసాం లైవ్లో, మేము కూడా చూసాం ఎపిసోడ్లో, మేము కూడా రీల్స్ మీమ్స్ క్రియేట్ చేస్తా ఉన్నాం. కైండ్ ఆఫ్ ఆడియన్స్ కూడా 90% అట్లానే ఫీల్ అవుతా ఉన్నారు. వై నాకు సార్ ఆడియన్స్ ఏమనుకుంటారు అన్నారు పట్టించుకోరా? సేమ్ లైక్ ఇట్లనే ఆడియన్స్ ఓట్లకు రెస్పెక్ట్ ఇవ్వక శ్రీజాన్ ఎలిమినేట్ చేశారు, ఆడియన్స్ ఓట్లకు రెస్పెక్ట్ ఇవ్వక మళ్ళీ భరణి గారు ఎలిమినేట్ అయినాక మళ్ళీ ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆడియన్స్ ఓట్లకు రెస్పెక్ట్ ఇవ్వక ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉన్నారు ఈ సీజన్. Why నేను ఇంత సీరియస్ అవ్వడానికి రీజన్ ఏదో సంజన గారిని అన్నారని కాదు, ఆడియన్స్ ఓట్స్కి ఆడియన్స్ వ్యూస్కి అంత రెస్పెక్ట్ లేదా? ఓన్లీ ఆడియన్స్ వ్యూస్కి ఆడియన్స్ ఓట్స్కే ఇంత షో నడుస్తూ ఉంది. సో ఆడియన్స్ 90% 80% సంజన గారి మాటల్ని అగ్రీ చేస్తూ ఉన్నారు. మీరు పోయి చూడండి, ఇప్పుడు వచ్చిన ప్రోమో కింద ఆల్మోస్ట్ సగం కామెంట్స్ సంజన గారు ఫీల్ అవుతా ఉన్నది, మేము ఫీల్ అవుతా ఉన్నాం. నాకు సార్ మీరు అలా అనొద్దు, గేట్లు ఓపెన్ చేస్తా ఉన్నారంటే ఓకే, తిట్టండి ఓకే, మీరు అరవండి ఓకే, కానీ ఇద్దరిని క్యారెక్టరైజేషన్ చేస్తూ ఉన్నారు. సుమన్ అన్న వచ్చేసి సార్ అలా చేయని దానికి బ్లేమ్ చేస్తూ ఉంటే తప్పు కదా సార్ ఒక అమ్మాయి మీద అంటారు. ఏంటి సుమన్ అన్న అక్కడ జరిగిందన్న, జరిగింది చెప్పడం గుడ్, కానీ చెప్పే వే ఏదైతుందో సంజన గారు మీరు అది మాట్లాడి ఉంటే బాగుండు. ఏమని సంజన గారు మీరు అలా మాట్లాడుకుని ఉండాల్సింది, సంజన గారు అలా మాట్లాడుకుని ఉంటే వేరేలాగా చెప్పింటే బాగుండదు, ఆ పాయింట్ పెట్టింటే బాగుంటుండే. నాకైతే ఈ సీజన్లో గైస్ the worst review అంటే నేను ఇదే ఇవ్వడం. వరస్ట్ రివ్యూ అంటే ఫైర్ రివ్యూ, what ever అది మీరు ఏమనుకుంటారు కింద కామెంట్లు పెట్టండి, మీరేమనుకుంటా ఉన్నారు, మీకేం ఒపీనియన్, ఒక ఒపీనియన్ ఫామ్ అయ్యి ఉంటుంది. నాకైతే నిజంగా నిజంగా అంటే నిజంగా నాగార్జున సార్ అంత అడగాల్సిన అవసరం లేదనిపించింది. ఆవిడకి రెడ్ కార్డ్ ఇచ్చి రెడ్ కార్డ్ బయటికి పంపించేసినా బాగుంది, కానీ అంత అక్కడ లేని సీన్. ఇప్పుడు డిమోన్ పవన్ కూడా సేమ్ అంతే, నెట్టాడని చెప్పేసి మోకాళ్ళ మీద కూర్చోబెట్టుకుని ఆ రోజు సార్ చెప్తే అందరూ స్టాండ్ తీసుకొని డిమోన్ పవన్కి అంత చేయాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి అందరు రివ్యూర్ మాట్లాడినారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ గేట్లు ఓపెన్, ఆవిడ అన్నది 100 to 100% wrong. దానికి వీళ్ళు ఏం చేయాలి, నోరు జారుతా ఉన్నావు, నువ్వు డైరెక్ట్ ఎలిమినేట్ అవుతావు, ఎలిమినేట్ అయిపో, లేకపోతే అదే ఇదా అని చెప్పేసి అనాలి. కానీ ఇంట్లో వాళ్ళ చేతులతో మళ్ళీ ఫస్ట్ నుంచి సంజన గారు గేమ్ చెడగొడతా ఉన్నది Bigg Boss. Bigg Boss Nag sir, Bigg Boss Nag sir. ఆయన బిగ్ బాస్ ఏమో ఆవిడ గేమ్ని నువ్వు దొంగ అది ఇది అని చెప్పేసి నాకు సారు బిగ్ బాస్ కలిపి ఆవిడ గేమ్ని స్టాప్ చేసేసారు. కనీసం ఇక్కడి వరకు సర్వైవ్ అవ్వింది. సర్వైవ్ అయిందంటే వాళ్ళు ఓట్లు వేసారా, లేకపోతే ఆవిడ నచ్చిందా, లేకపోతే ఇంతవరకు ఇమాన్యుయల్ రాలేదని ఇమాన్యుయల్ ఓట్లు వచ్చేంత వరకు వచ్చిందా పక్కన పెడితే సర్వైవ్ అయ్యారు.
బట్ సడన్లీ ఇప్పుడు ఎలిమినేట్ అయినా ప్రాబ్లం లేదు. సో సాటర్డే ఎట్లా దివ్య ఎలిమినేట్ అయింది, సండే సంజన గారిని ఎలిమినేట్ చేసినా ఓకే బాగుంటుంది. అంతేగాని ఇంట్లో వాళ్ళ డిసిషన్ తీసుకొని మీకు రైట్ అనిపించిందా మీకు రాంగ్ అనిపించిందా అంటే ఇది కోట్ల మంది చూస్తూ ఉన్నారు, కోట్ల మందికి ఏదో తెలుసు నిజం ఏంటనేది. బట్ అన్న మాట రాంగ్, అన్న ప్లేస్ రాంగ్, అన్న ఏదైతే ఆ సిచ్యువేషన్ అది రాంగ్. కానీ అవి ఏవైతే ఉన్నాయో క్లిప్స్ మీకు ప్లే చేస్తా చూసారు. బట్ this kind of వాళ్ళిద్దరు కంటెంట్ ఇస్తా ఉంటే ఆడియన్స్ ఏం ఫీల్ అవుతారు? చిన్న చిన్న పిల్లలు చూస్తారు బిగ్ బాస్. నాకే ఎంతో మంది like 6th class, 7th class, 8th class teenagers like still వాళ్ళు కూడా బిగ్ బాస్ చూస్తూ ఉంటే రేపు పొద్దున వాళ్ళు చూసి ఏం నేర్చుకుంటారు బిగ్ బాస్ తరపున? ఫర్ సపోజ్ ఇంట్లో ఉన్న 18-20 మెంబర్స్ కల్చర్ అస్సలు నచ్చింది ఉండదు, ఓన్లీ డిమోన్ పవన్ రీతు కల్చర్ నచ్చింది ఉంటుంది పిల్లలకి. వాళ్ళు అదే అలవాటు చేసుకుంటే వాళ్ళకి ఇప్పుడు మీరు అది తప్పు కాదు అన్నట్టు ఇప్పుడు పొట్రే చేస్తే రేపు పొద్దున పిల్లలు కూడా అది తప్పు కాదేమో అని చెప్పేసి నేర్చుకుంటే what? So ఇక్కడ మీరు ఇద్దరిని అడగాలి క్వశ్చన్. సుమన్ అన్న బ్లేమ్ అని అడగడం కరెక్ట్ కాదు, సంజన గారి మాట అన్నది కరెక్ట్ కాదు, నాగ్ సార్ అడిగిన మాట ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. ఆడియన్స్ని అడగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇది రాంగా రైట్ అనేది. సుమన్ అన్నని, భరణి అన్నని, ఇంట్లో ఉన్న తనుజ అని, కళ్యాణ్ని, పవన్ని వీళ్ళని అడిగితే సరిపోదు. సో అందుకే నాకు ఇది స్టాండ్ తీసుకోవాలనిపించింది. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి. ఇది ఫైర్ రివ్యూ. రేపు మళ్ళీ నెక్స్ట్, రేపు కాదు దీని తర్వాత సండే సంబంధించిన ఎపిసోడ్ మాట్లాడుకుందాం. ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరికి ఎక్కువ పాయింట్స్ పెట్టి మళ్ళీ తిట్టారు, ఎవరు ఏవి ప్లే చేశారు అనేది. ఈ రోజు అయితే కోటింగ్ కళ్యాణ్కి జరిగింది, సంజనాకి జరిగింది, డిమోన్కి జరిగింది అండ్ తనుజాకి కూడా కోటింగ్ జరిగింది. అప్రిషియేషన్ వచ్చేసి కళ్యాణ్కి, డిమోన్ పవన్కి ఇద్దరికి చేశారు. సో ఆ కెప్టెన్సీ టాస్క్లో ఏదైతే వాళ్ళు ఫైట్ చేసుకున్నారో లైక్ మాట్లాడుకున్నారో. ఇంకో విషయం ఏంటంటే గొంతు పట్టుకున్న విషయానికి డిమోన్ పవన్ది దానికి కూడా వీడియో ప్లే చేశారు. ఆ కోటింగ్ ఇస్తా ఉన్న టైంలో కళ్యాణ్ పవన్ వచ్చేసి డిమోన్ కోసం స్టాండ్ తీసుకుంటాడు. లేదు సార్ లైక్ అంతా నాకేం ఫీల్ అవ్వట్లేదు, లైక్ కైండ్ ఆఫ్ పవన్ సైడే, డిమోన్ పవన్ సైడే కళ్యాణ్ పవన్ స్టాండ్ తీసుకొని మాట్లాడతారు. సో ఆ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తారు అక్కడే. సో ఇది సాటర్డే ఎపిసోడ్లో జరిగింది. సో సాటర్డే ఎపిసోడ్లో Divya eliminated, Kalyan videos, Demon Pavan videos, Sanjana గారి గేట్ లోపల ఇవన్నీ జరుగుతాయి. సో మీరేమనుకుంటా ఉన్నారు, సంజన గారి మాటలు నిజంగా జరిగాయా? వీడియోస్ చూసినట్టు మీకు అలానే అనిపిస్తా ఉన్నా? ఈ వీడియోల వల్ల, this kind of content వల్ల పిల్లలు చెడిపోతారంటారా? దానికి ఎందుకు స్టాండ్ తీసుకోవట్లేదు ఈ బిగ్ బాస్ టీమ్ కానీ ఈ నాగ్ సార్ కానీ? సో ఇలా కంటిన్యూ చేసుకుంటూ పోతే రేపు పొద్దున చూసే పిల్లల దగ్గర నుంచి వయసు పెరిగి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఏం ఫీల్ అవ్వాలి? బిగ్ బాస్ అంటే ఒక రియాలిటీ షో అనుకోవాలా, లేకపోతే ఇంకా వేరేది ఏమన్నా అనుకోవాలా? ఇది నేను బిగ్ బాస్ న్యూట్రల్ రివ్యూస్ లాగా అనుకోకండి, ఇది ఒక స్పెషల్ ఫైర్ రివ్యూ అనుకోండి. సో ఇది ఒక్కటే ఇలా ఉంటుంది, నెక్స్ట్ నుంచి ఇలా ఉండవు. సో నా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఓన్లీ ఫర్ this video మాత్రమే నేను స్టాండ్ తీసుకుంటాను. మీరేమనుకున్నారు కింద కామెంట్ చేయండి, చూస్తా నేను కూడా మీ అందరి కామెంట్లు ఎలా ఉంటాయి అనేది. ప్రతి ఒక్క కామెంట్ ఈచ్ బై ఈచ్ బై నేను చదువుతా. సో ఇంతవరకు చూసినందుకు thank you so much. Subscribe చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.